Hi friends, good morning. పొద్దున్నే క్యారేజీలో, క్యారేజీ ఏం కాదు, పదిన్నర అట్లా బ్రేక్ ఇస్తారు కదా పిల్లలకి, ఆ టైంలో తింటారని చెప్పేసి కొంచెం దిబ్బ రొట్టెలు వేసేసుకుంటున్నాను. ఇంకా ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా కోసే టైం లేదనమాట. గబా గబా దిబ్బ రొట్టెలు అయితే వేస్తున్నాను. బయట కొనుక్కోవచ్చుగా అంటే కొంచెం బయట ఫుడ్కి ఇంట్లో మనం వేసుకునే దానికి కొంచెం తేడా ఉండిద్ది కదా. ఏదైనా ఇంట్లోనే చేస్తాను. నైంటీ పర్సెంట్ బయట నుంచి ఏం తీసుకురాము టిఫిన్ కూడా. ఇట్లా క్రిస్పీగా ఉంటే బాగుండిద్ది, నాకు బాగా ఇష్టం అనమాట. ఇంకా దీన్ని ముక్కలు కట్ చేసి బాక్స్లో పెట్టేస్తున్నాను. దీనిలో కారపొడైనా సాంబార్ కారం, కరివేపాకు కారం ఇలాంటివి అయితే బాగుంటాయి. ఏదైనా తినేసేస్తారనమాట. ఏదైనా తినటం పిల్లలకి అలవాటు చేయాలి, అవే కావాలి ఇవే కావాలి అనకుండా. ఇంకా టీ అయితే పెట్టేసుకుంటున్నాను. రోజు నాకు టీ తాగే అలవాటు అయితే ఉంటుంది. టీ కాగిపోయినాయి. పొద్దున్న సాయంత్రం కంపల్సరీగా టీ తాగుతాను. మాందామంటే మానలేకపోతున్నాను. దొండకాయ వేపుడు చేస్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడు చూసినా ఈ దొండకాయలు, బెండకాయలు, బంగాళదుంపలు ఈ వేపుళ్ళే అనమాట. పులుసులు అవి పెద్దగా తినరు. పప్పుచారు, రసం ఇవైతే కొంచెం తింటారు. ఇంకా వేరే క్యాలీఫ్లవరు, క్యాబేజీలు ఇవేం తినరు. చిన్నప్పుడు తిన్నా కానీ ఇప్పుడు వాళ్ళు ఏందో అన్నిటికీ వంకపడుతున్నారు. ఇంక ఈరోజు అయితే కొంచెం చిన్న చిన్న సామాన్లు అయితే కావాలని ప్లాస్టిక్ సామాన్ల కాడికి అయితే వెళ్ళాను. రోజ్ ఫ్లవర్స్ బాగున్నాయి, ఉన్నాయి మా వాళ్ళకి, తీసుకోలేదు కానీ కొంచెం వీడియోలో చూపిస్తున్నాను. బాగున్నాయి కదా. ఇక్కడ ఐదు రూపాయల కాడి నుంచి ఐదు వందల దాకా ప్లాస్టిక్ సామాన్లు అయితే ఉంటాయి. చూస్తే అన్నీ కొనాలనిపించిద్ది. ఇదిగోండి, కానీ నేను కొన్నే తీసుకున్నానులేండి. కొంచెం జావా అలాంటివి ఇచ్చి పంపించడానికి కొన్ని బాక్సులు మూతలు అయితే ఉండట్లేదు. సాయంత్రం మళ్ళీ స్టడీ అవర్స్కి వెళ్ళిద్ది, నాలుగున్నర నుంచి ఏడింటి దాకా. పిల్లలు ఏదో ఒకటి తెచ్చుకుంటారు, మనకున్న దానిలో మనం కూడా తీసుకోవాలిగా. గాలి పంపు కూడా ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి, ఫుట్బాల్కి కొట్టుకోవటానికి కూడా ఇచ్చారు. ఇంకా స్నాక్స్ అయితే నువ్వుల లడ్డూలు, కొబ్బరి లౌజు, ఈ స్వీటు తీసుకున్నాను. అంటే నువ్వుల లడ్డు, కొబ్బరి లౌజు ఇవైతే కొంచెం మంచిది కదా హెల్త్కి, అందుకని తీసేసుకున్నాను అనమాట. గట్టిగా ఉంటాయి పళ్ళకి పని.